ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఓ దేవా, లోకములోనికి పాపముల నుండి ప్రవేశపెట్టిన సాతానుకు మాపై ఏ అధికారము లేకుండా చేయుము. శత్రువుల యొక్క బలమంతటి మీదను అధికారము ఇచ్చి ఉన్నానని రాయించిన దేవా, నీకు స్తోత్రములు. పిశాచిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని రాయించిన ప్రభువా, వాడిని వాని అధికారమును పారదోలే విశ్వాసమును అనుగ్రహించుము. అపవాది తన యొక్క బలమును, జ్ఞానోపాయమును, సర్వాధికారమును ఉపయోగించుచున్నప్పుడు నీవు రాయించిన మాటలు మాకు జ్ఞాపకం చేసి మాకు ధైర్యము, బలము దయచేయము. నీ వాక్యము ఎట్లు ఉపయోగించితే అతడు పారిపోవునో మాకు నేర్పుము. అతని అధికారమునకు మా హృదయంలో ఏ మాత్రమును ఇష్టాంగీకారము చూపించకుండానట్లు నీ కృప దయచేయుము. ఏ చిన్న విషయంలోనైనా అతని అధికారమునకు ఒప్పుకోకుండానట్లు మాకు పవిత్రమైన నిష్ఠ దయచేయుము. ఓ ప్రభువా, నీవు అపవాదిని జయించి ఉన్నావు గనుక అతని అధికారమునకు కూడా జయించబడిందని గ్రహించుచున్నాము. నీకు వందనములు. అతడు ఎంతో అధికారమున్నట్లు చూపించేటప్పుడు సహితమును అతని అధికారము లేదని తలంపు మాకు జ్ఞాపకము చేయుము. అపవాదిని జయించబడిన శత్రువుని మేము మరవకుండానట్లు నీ కృప దయచేయుము. అపవాది బంధింపబడిన వాడననియు అపవాది యొక్క క్రియలనియు చేయుటకు దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యెను అనే వాక్యము నీ గ్రంథంలో నున్నదనియు, ఈ వాక్యమే మాకు అపవాది మీదన అతని క్రియల మీదను మాకు జయించి ఉన్నదని మాకు జ్ఞాపకము చేయుము. అనేక మందిని అనగా గొప్ప గొప్ప వారిని సహితము మోసపరిచిన అతడు మమ్మును మాత్రం మోసపరచడా అనే తలంపు అతని రాజ్యము నుండి వచ్చిన తలంపే అని మాకు జ్ఞాపకము చెయ్యము. ఓ దేవా, సైతాను కారణము చేత మానవులమైనను మాలో ప్రవేశించిన నైజమునకు మా మీద అధికారము లేకుండా చెయ్యుము. అపవాది క్రియలకు లయము, క్రీస్తు యేసు రక్తము శరీరముకు జయము. ఈ శరీర నైజము ఈ శరీర భూస్థాపనైనప్పుడే పోవును గాని మరి ఎప్పుడు పోదు అని లోకులు అనే మాట లెక్క చేయుము. ఎందుకనగా మాకు నూతన సృష్టి దయచేయమని నీ వాక్యంలో ఉన్నది గనుక అది మాకు దయచేయము. ఓ దేవా, నీవు ఒకప్పుడు భూమి మీద ఉన్నప్పుడు మనుష్య నైజము కలిగి ఉన్నప్పటికీ నరులలో ఉన్న స్వభావములు కలిగి ఉన్నప్పుడు లేదు. నీకు స్తోత్రములు. అయితే పవిత్రమైన స నర స్వభావమే ధరించుకున్నావు. స్తోత్రములు. అందుచేతనే సర్వ స్వభావములు నీవు పరిహరింపగలవు. అది తల్లిదండ్రులకు నియమించిన పరిశుద్ధత సర్వభావము మాకును ఇవ్వగలవు. నీకు స్తోత్రములు. ఓ దేవా, మాలోని మానవ స్వభావములను నీవు తీసివేయుము. దీనిని నీకు అర్పించుచున్నాము. మరలా ఈ స్వభావములను గూర్చి ఆలోచించుట వల్ల దీనిని మరలా తీసివేయుము. ఈ నైజ స్థలమునందు నీ నైజమును స్థాపన చేయుము. అప్పుడు మా నైజములో నుండి మాకు మంచి తలంపులు, మంచి వినికిడి, మంచి చూపు, మంచి మాటలు, మంచి చర్యలు, మంచి క్రియలు, మంచి బ్రతుకు కలుగును. నీకు స్తోత్రము. ఓ ప్రభువా, నీకు మానవ స్వభావములకే మాలో అధికారమవును గాక. ఆమేన్. ఓ దేవా, ఆ విధముగా మానవ నైజము యొక్క సంబంధమైన వానియు హరిహినట్లు చేయుము. మానవ నైజము మా సొంత ఇష్టముతో నీకు సమర్పించే మనసు దయచేయుము. దేవా దేవా, మా పాత నైజము పోవుట మాత్రమే గాక అది మరలా రాకుండా చేయుము. మాకు నూతన నైజము వచ్చిన మాత్రమే గాక అది వెళ్ళిపోకుండా చేయుము. విత్తేవారిలోను నీరు పోసేవారిలోను ఏమీ లేదు, మొలిపించే దేవునిలో ఉన్నది అనే నీ వాక్య ప్రకారం మేము యోచించిన ఎడల నీ కృప వలనే మేము రక్షింపబడుదుము గాని వేరు కాదు. నా స్వనీత వల్ల నాకేమియూ దొరకదు. మేము మా కోరిక మీదనై ఉన్నాము, మా పాట మీదనై ఉన్నాము అనుకోన్నాము, నీ కృప మీద ఆనుకొని ఉంటాము. అయినప్పటికీ ప్రయత్నమును పాడుము కలిగి ఉందుము. నీ కృప దయచేయుము. ఓ దేవా, మా నైజము ఎట్టి నైజముగా ఉండుట నీకు ఇష్టమో అట్టి నైజముగా మార్చుటకు నీ కృప దయచేయుము, స్థిరపరచుము. ఓ దేవా, సైతాను గాని, పాపము గాని, వ్యాధి గాని, చావు గాని, నరకము గాని, తున తుదకున నైజము గాని మా మీద అధికారము చేయునందుకు వాటిని మా మీద అధికారము లేదు. అవి మమ్మును కలుగజేయలేదు, మాలో పరిశుద్ధ దీపము వెలిగించలేదు. ఇట్లు అనే ధైర్యము మాకు దయచేయము. మా విషయమై రక్తము దారపోయలేదు. ఇట్లు అనే ధైర్యము మాకు దయచేయము. కోపము, అసూయ, గర్వము, మందము, సదించే మనసు, విసుగుదల, సహించలేని గుణం, భయపడుట, అవిశ్వాసపడుట, మూలుగుట, సనుగుట, అరకు పర్యాధ్యానము పట్టించుకొనుట, అత్యాశ, ఆతురత, అమితవ్యయం, బాధ్యత లేకుండుట, సోమరితనము, అజాగ్రత్త, నిర్లక్ష్యము, గడిపివేయుట, కృతత్వము, దుర్వ్యసనము, వృధా చేయుట, నిరాశ ఈ మొదలైన వాటిని ఓ దేవా మాలో నుండి తీసివేయుము. మా లోపల నుండి ఏమి వచ్చునో ఆ చెడు గుణమును, శోధన, ఆ కష్టము నీ మీదకి వేసి, అనగా మా యావత్తు చింత నీ మీద వేసి నిర్భరంగా ఉండే నైజము మాకు దయచేయుము. మాకు ఏ కీడు వచ్చిననో ఆ కీడును నువ్వు స్వాధీనయోగము పరుచుకునుము. దాని వలన ఏదో ఒక మేలుకు కూడా రప్పించగలవు. నీ కృప మా విషయంలో ఎంత పని అయినను చెయ్యగలదని నమ్ముచున్నాము. నీ చిత్తమైతే కీడును తొలగించగలవు, కీడు రాకుండా చేయగలవు. కీడు వచ్చిన పిమ్మట కీడుకు మంచిని మేలు కూడా అనుగ్రహించగలవు. నీవు సర్వశక్తి గలవాడవను, జ్ఞానోపాయము గలవాడవను అను అగునట్లు సంగతులను ఎటుబడితే అటు తిప్పగలవని నమ్ముచున్నాము. ఓ దేవా, మేలు కలిగినప్పుడు మేమెంత సంతోషభరితమై ఉన్నామో కీడు వచ్చినప్పుడు ఆ రీతిగానే సంతోషించే ఆత్మను దయచేయుము. కీడు మాకు వినబడినప్పుడు మాత్రమే మా తండ్రి మాకు ఇదివరకు ఉన్న దీవెనల కంటే గొప్ప దీవెన అనుగ్రహించే సమయం వచ్చిందని ఆనందించే ఉద్రేకము అనుగ్రహించుము. పిల్లవాడుగా ఉన్నప్పుడు తల్లిదండ్రుల ప్రేమను బాగుగా తెలుసుకొనును. అలాగనే ఓ దేవా, కీడు వచ్చినప్పుడు నీ ప్రేమను మేము ఎక్కువగా తెలుసుకునే జ్ఞానము దయచేయుము. ఏలయనగా నీళ్లు వచ్చే మార్గము, రొట్టెలు వచ్చే మార్గము మూయబడినప్పుడు అప్పుడు వచ్చినవి. అరణ్యంలో కంటే శ్రేష్టమైన మరి యొక్క విశాల మార్గము సిద్ధమై ఉండెను. అట్లే ఓ తండ్రి, నీ బిడ్డలకు సహాయము ఒక విధముగా ఆగిన ఎడల మరి యొక్క విధముగా రప్పించెదను. ఎందుకనగా అని నీ స్వాధీనములో ఉన్నవి అని నీకు లోబడెను. ఓ దేవా, ఏదైనా కీడు వచ్చినప్పుడు దానికి మేము కా కారకులమై ఉన్నాము. ఏడనగా మాకు దిద్దుబాటు అనుగ్రహించుము. మంచి విషయములు కనబడినప్పుడు మా నైజము స్థిరముగా కదలకుండునట్లు కాపాడుము. ఓ ప్రభువా, వర్షింపకుండునట్లు మేఘములు బంధింపబడినప్పుడు, సూర్య రశ్మి కనబడకుండునట్లు సూర్యుడు మరుగైనప్పుడు, గాలికి వృక్షములు స్థలము తప్పించినప్పుడు, సమస్తము అంధకారముగా తోచినప్పుడు, నాలుగు దిశల కీడే తలెత్తి చూచినప్పుడు సహితము మేము నిరాశ చెందక స్థిర నైజమునకు విశ్వాస నైజమును కలిగి ఉండే కృపా దయచేయుము యేసునామములో తండ్రి, ఆమెన్. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. యేసునామములో అడిగి వేడుకుంచున్నాము తండ్రి, ఆమెన్. హల్లెలూయా.